రికార్డింగ్ వాయిస్ రికార్డింగ్ కదా, వాయిస్ రికార్డ్ కూడా ఇస్తా. నల్గొండలో కాదు, ఇక్కడ ఏఆర్ఓ ఇక్కడ ఇస్తారు, ఎక్కడన్నా ఇవ్వచ్చు. మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. అంటే మాకు చదువురాని రూల్ లేదు, మీరు చెప్పొద్దు. ఏఆర్ఓ ప్రతి 3 జిల్లాలకు 12 జిల్లాలకు 12 మంది ఏఆర్ఓలు ఉంటారు. ఇక్కడ ARO additional collector, additional collector నేను ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటాం. మరి ఎంక్వైరీ చేస్తాను ఎందుకు చెప్పాలి? మరి ఇక్కడ పేపర్ కటింగ్స్, వీడియో క్లిప్పింగ్స్ ఇచ్చిన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పింది ఏఆర్ఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు. ఇప్పటిదాకా ఏం యాక్షన్ తీసుకోలేదు. మరి మేమెందుకు పోటీ చేస్తుంది ఇక ఇంత? మేము ఎందుకు పోటీ చేయాలి?
సార్, నిన్ను కలెక్టర్ కలుపుకోబా. అదే అడుగుతా.
వచ్చిన 1 to 1 కలిసిన నేను 1 to 1 కలిసిన సార్, నేను 1 to 1 కలిసిన నిన్న.
కాదండి, ఇప్పుడు నేను మిమ్మల్ని కలుస్తా,
మా బాధ్యత ఏది సుమోటో గిట్ట అబ్జర్వర్ ఎందుకు సార్?
కాదు, సుమోటో తీసుకోండి. ఎవరు అబ్జర్వర్ ఎవరు?
మాకు రాహుల్ బొజ్జా గారు మన ఇంత పెద్ద ఉపన్యాసం మాకు ఇచ్చిండ్రు. ఇచ్చి ఏమన్నారు, మీరు రెచ్చగొట్టినట్టు మాట్లాడినా స్పీచ్ ఇచ్చినా మీరు ఎన్నికలకి రద్దు చేస్తాము, అనవసరంగా ఎన్నికలకి వెళ్ళి పోతాము అని ఒక నిమిషం సార్, ఎందుకు ఒక నిమిషం ఆగు అని అన్నారు.
పేపర్లో వినండి, వినండి, ఫస్ట్ పేపర్లో వచ్చింది కాదనట్లే, నేను పేపర్లో వచ్చిన దానికి నేను చెప్పేది వినాలి కదా.
పేపర్లో కాదు, ఎవిడెన్సే ఉన్నాయి కదా సార్.
ఆర్ఓ గారి దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం కదా. ఇక్కడ ఆర్ఓ ఎవరు? ఇప్పుడు ఈ ఎలక్షన్కి ఆర్ఓ ఎవరు?
యా ఆమె కంప్లైంట్లు ఏమైనా ఉంటే ఏఆర్ఓకి ఇవ్వచ్చు అని చెప్పిండ్రు మీటింగ్లో.
నల్గొండ DO గారు, మేడం గారు ఇవ్వచ్చు, కానీ యాక్షన్ ఎవరు తీసుకుంటారు?
ఇచ్చినాం కదా.
మనం ఫార్వర్డ్ చేస్తాం.
ఇంత 3 రోజులా సార్?
వినండి, మీరు ఫార్వర్డ్ చేయాలా వద్దా? ఫార్వర్డ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలా వద్దా?
ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది, ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది సార్.
ఎక్కడ జరిగింది దానికి, ఎక్కడ జరిగిందండి వీడియో గురించి మాట్లాడతారండి.
వీడియో ఎంత బలంగా ఉంటే మళ్ళీ ఎవిడెన్స్ ఎందుకు సార్ ఇది?
దీని మీద రిపోర్టింగ్ తీసుకుంటాము,
కాదా నువ్వు మాట్లాడుతూ
నువ్వేంది?
దీని మీద రిపోర్టింగ్
రా, నువ్వు ముందుకు రా, నువ్వు రా, మాట్లాడుతూ రాపా,
నువ్వు ఆగు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు బ్రదర్?
To talk here.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు
ఏ ఆగు, నీకెందుకు?
వాళ్ళు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
మాట్లాడి సార్ని ఎందుకు వచ్చినా
నువ్వు అన్నాడు, నువ్వు ఏమన్నా
అని చెప్పినాను కదా.
సార్?
కలెక్టర్వి?
ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు
దీని మీద
నువ్వెవరేడా?
నేను చెప్తున్నా, నేను ఇస్తున్నా,
నువ్వెవరు? నువ్వెవరు?
ఎవరు పౌరుడు
గ్రాడ్యుయేట్
పవర్ గ్రాడ్యుయేట్ అడగొద్దా?
అరెవరు అంటున్నావు?
ఎట్లా చేస్తావు, ఎట్లా చేస్తావు
అరెవరు అంటున్నావు?
సార్ మాట్లాడి, సార్ మాట్లాడి, సార్ మాట్లాడి,
అరెవరు అంటున్నావు?
One minute, sir.
Sir మాట్లాడి,
మాట్లాడుతూ
One minute, sir.
Sir మాట్లాడి, సార్ మాట్లాడి,
మాట్లాడుతూ ముందు అరెవరు అంటున్నావు?
Please listen, sir.
సారే sir మాట్లాడి.
What I'm saying, sir, this is belongs to Khammam, Warangal, Nalgonda. ఆ జ్యూరిడిక్షన్లో అక్కడ జరిగినా కూడా మీరు you have right to take action. ఏం సార్, ఈ ఉమ్మడి వరంగల్, ఖమ్మం,
మీరు ఆయన రిపోర్ట్ ఇచ్చారు.
అన్నా?
నల్గొండ
మీరు ఫస్ట్
వీడియోలు ఇచ్చిన, ఎవిడెన్స్ ఇచ్చిన అన్న యాక్చువల్ మన కంప్లైంట్ ఇచ్చే అవసరం లేదన్న.
రైట్ లేదంటే ఎట్లా?
అబ్జర్వర్ డ్యూటీ ఏంటంటే ఇట్లా మాట్లాడినప్పుడు వాళ్ళు కేసు ఫైల్ చేసి చేయాలి.
తుంగతుర్తిలో జరిగిందంటారు, బట్ మూడు జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా తీసుకోండి సార్.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, అర్థమైందా?
నా ఫోన్ తీసుకో, లైవ్ పెడదాం, లైవ్ పెడదాం, ఫోన్ తీసుకురా.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ చేస్తలేరు. సరే, నేను పౌరునిగా అభ్యర్థిగా నేను కంప్లైంట్ ఇచ్చిన, ఇంకా 3 రోజులు పడుతుంది అన్న ఇది నీకు?
ఫోన్ తీసుకురా.
ఫారెన్సిక్ ల్యాబ్ పంపుతారా? ఇది
ఇప్పుడు రిటర్న్గా మరి ఏం చేస్తారు సార్ అనేది, సార్ మీరు ఏం
సార్ మీరు ఏం చేస్తారు చెప్పండి సార్,
అంటే మాకు నిన్న ఇచ్చారండి.
sir? Okay sir.
మాకు కూడా ప్రచారం.
ఇచ్చారు, మనం ఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసింది. ఆర్ఓ గారి దగ్గర నుంచి మనకు వస్తుంది కదా.
ఫోన్ తీసుకురా, లైవ్ పెడదాం ఫోన్.
రేపు సార్ ఒకటి సార్, ఇగో రేపు ఇప్పుడు కూర్చున్నా కదా, రేపటి సాయంత్రం వరకు యాక్షన్ రాకుంటే రేపు ఆర్ఓ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేస్తున్నా.
అలా కాదు.
ఇక ఇది అంతే. ఇక మీరు action మీరు ఇది కూడా చెప్పండి, నేను on record చెప్తున్నా.
And also we can sir,
నేను కూర్చుంటా అంటే కూర్చుంటా, నేను మాట అంటే మాట. 179 కేసులు వేసిన గత ప్రభుత్వాన్ని bakka jadson అంటే మీకు తెలియకపోవచ్చు, అందరు సిఎస్ అందరికీ తెలుసు. రేపు పొద్దుగాల 11 గంటలకు bakka jadson collector RO office ముందు రేపు దీక్ష కూర్చుంటారు. అక్కడ కూడా యాక్షన్ తీసుకోకుంటే మీ మీద కూడా నేను కోర్టుకు పోతా.
and also sir request forward చేసినటువంటి.
ఇక్కడికి లేచిపోయినాను మనకేందన్నా మనం కోర్టుకు పోతాం, మనకేంది ఇచ్చేది? మనకు చేతకాని వాళ్ళకు కావాలి, చేతకాని వాళ్ళకు కావాలి. రేపు మాత్రం నేను రేపటి వరకు యాక్షన్ తీసుకోకుండా కేసు ఫైల్ చేసుకునే ఖాతం I'm going to do hunger strike in the front of RO office at Nalgonda. మాకేం షోక్ కాదు, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేయకుంటే మేము కేసు ఇది చేసినాము జరిగే మేము కేసు పంపుతారా నన్ను, లేకుంటే ఎమ్మెల్సీ పంపుతారా అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది. అది వీడియో రికార్డింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈయన నేను ఆల్రెడీ ఈసీ కంప్లైంట్ చేసినాను. మార్నింగ్ మెయిల్ పంపిన రాహుల్ బొజ్జా గారికి అయితే కలెక్టర్ నేను మీటింగ్లో క్లియర్గా చెప్పాను, ఇటువంటి ఏ వ్యాఖ్యలు చేసినా మేము అనర్హులుగా ప్రకటిస్తాం, మేము యాక్షన్ తీసుకుంటాం. ఈయన అనర్హులుగా వెంటనే ప్రకటించాలి సార్ ఖచ్చితంగా, ఎందుకంటే ఇది అగేన్స్ట్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు చేయకుండా పేపర్లు పెట్టుకుంటే మాత్రం మేము ఉద్యమాలు కూడా చేస్తాం. నేను చెప్తున్నాను కదా సార్, ఆహా మేము చాలా కంప్లైంట్ ఇచ్చినాము, ఏమేమి తీసుకుని నిన్న కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినా, ఇలా కాదు రిటర్నింగ్ ఆఫీస్ ఇచ్చినాం మేము మాట్లాడే కేసులు ఉన్న వాళ్ళకి సార్.
నల్గొండలో ఇచ్చారు.
ఆ నల్గొండ మీకు ఇచ్చినాం కదా. మా డిమాండ్ ఏంటంటే ఈయనను అనర్హులుగా ప్రకటించాలి.
ఓకే, నేను పంపిస్తాను.
అదే అదే సార్, సార్ ఓకే సార్, వెరిఫై చేయండి సార్.
ఇచ్చిన తర్వాత నువ్వు చేసుకొని
నేను ముందు చెప్తున్నా అంటున్నా, మాకు టైం తక్కువ ఉంది.